Preview.
Chandrababu Naidu గారి నాయకత్వం,
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం
కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం. నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాదాపు నలభై సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విశ్వవిఖ్యాత నవరస నటనా సార్వభౌముడు, ఆంధ్రుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆ రోజుల్లోనే సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నానుడితో ఈరోజు ఈ సోడో మేధావులు చెప్తున్న విధంగా ఆ రోజునే సామాజిక న్యాయాన్ని సాధించినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.
జరుపుకుంటున్నా. అదేవిధంగా మన నల్లచెరువు మండలం నందు ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాలకు ముందు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రామారావు గారు ఆ రోజుల్లో ఏ కండబలము, ఏ ధనబలము, ఏ భుజబలము ఉన్న వాళ్ళు రాజకీయాల్లో ఉండేవాళ్ళు. రామారావు రా రానిచ్చే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఒక గుర్తింపు వచ్చిందంటే ఆనాటి మన తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించిన తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రవృద్ధుడు మన నందమూరి తారక రామారావుకే అంకితమని తెలియజేస్తున్నాం. ఈ రోజుల్లో మనము ఇక్కడ ఉన్నామంటే, ఇక్కడ ఈ ఈ నేలలో కూడా ఈ పసుపు జెండా ఉందంటే రామారావు పుణ్యమే. మనం అందరము కూడా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఇక్కడ ఉన్నామంటే ఈ తెలుగుదేశం పార్టీ ముఖ్యమని గమనిస్తూ మనం కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రజల్లోకి వెళ్ళి, మనకు దగ్గరే ఉంది, ఎనభై రోజులే ఉంది మనకి యుద్ధం. ఆ యుద్ధంలో పాల్గొని ఈ షండశాసురుల్ని వెంటనే ఇంటికి పంపకపోతే మన తెలుగు రాష్ట్రం కుళ్ళి కుచింతం అయిపోతుంది. కావున ఈ సైకో ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా మనమందరము కూడా పోయి ప్రజల్లోకి పోయి ప్రతి ఇంటికి ప్రతి కార్యకర్త కలిసి మనము కందికుంట వెంకటప్రసాద్ని విజయవంతంగా గెలిపించుకుంటేనే మనకు కదిరి నియోజకవర్గంలో మనకు ముఖ్యంగా చెప్పాలంటే ఈసారి తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందంటే మన బతుకులే జారిపోతాయి. కావున కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.